Hi guys, welcome to our channel. ఈరోజు మేము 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 వరిపిండి వడియాలు పెట్టుకుంటున్నాము
ఉంది. నిన్నెవరు అడిగారు?
నేనే.
గాయస్.
నువ్వు ఆన్ చేసి వదిలి, మేము ఇద్దరం మాట్లాడుకుంటాం. నువ్వేం చేసింది ఏం లేదు, మాకు తెలుసు ఆ సంగతి.
ఓకే,
అమ్మ తల్లి, అమ్మ ఏంటనమ్మా?
స్టార్ట్ చేసి మా మీద ఇది కొంచెంసేపు వడియాలు చేయబట్టి కొంచెంసేపు మళ్ళీ
చేస్తున్నాము.
చేసి
హాయ్ హాయ్, ఇదిగో నేను చెత్తదాన్ని పొడికేసాను.
కృష్ణ వీడియో తీస్తున్నావా?
అవునమ్మా,
బా ఎండలో వీడియో.
ఎస్.
ఎంత తెలివైందా అమ్మ నాకు
హారి అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు.
ఎందుకు
ఎనిమిది ఎనిమిది పెడుతున్నానమ్మా.
మా అమ్మ పెడుతున్నాను.
వడియాలు పెడుతున్నావా, అరుస్తున్నావా?
అది ఇస్తున్నా, రెండు చేస్తాను.
ఎగస్ట్రా లావైతే
నీలాగే
వడియాల కానీ తొందరగా లేచిపోయావా?
లేదు. ఏమి నువ్వేమన్నా లేపుతావా? నువ్వేం లేపుతావా?
లేపాను కదా, మరి పెడతానన్నావా?
బాగానే.
హారీ సరిగ్గా చిన్న పెట్టే హారీ,
పెద్దవైతే అప్పదాలు చేసేస్తాను.
అర్థమైతే అప్పడాలు చేస్తా.
ఇదిగో అప్పదాలు,
పట్టుకో పట్టుకో, ఎగురుతుంది పెట్టు. అయ్యి మళ్ళీ ఇచ్చే కంగారు చేయకు.
ఇదిగోండి అప్పదాలు.
ఎండలో ఏం వీడియో అమ్మా.
ఏదో ఒక వీడియో తమ్ము. అమ్మ నాయన
ఎలాగో పెడుతున్నారు కదా, పనిలో పని వీడియో తీసేస్తున్నాను.
అమ్మకంతా నా చెత్తలో
ఏమి తగిలిందే?
చూడు ఎలాగైపోయింది. నేను ఇలాగ ఉండిపోయాను అందుకే.
పర్లేదు.
అమ్మకు
ఇది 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 పట్టుకొని ఇది పట్టుకొని అదే మరి ఇంకెందుకు
ఇంటికి వెళ్ళొస్తుందా?
అయితే అది గాలికి ఎగురు. మరి అటు వెళ్ళకు, హారిటయ్యి అంత వద్దు, కొంచెం ఇందులో కవర్ చెయ్యి. మరి ఏం గాలి వేస్తుంది ఈవేళ.
చూడండి, మేము ఇంత పెద్దది వేస్తున్నాం. నాలుగు సార్లు కాలిపోయింది ఇందాక. ఇప్పుడు ఐదోసారి.
ఏం కొంచెం జాగ్రత్తగా వేయొచ్చు కదా.
ఎన్నిసార్లు వేయాలి?
ఏ గోల గోల
పిల్లలతోనే గోడ ఎక్కడ పక్కన
సెలవులు ఇచ్చింది గోలకైనా? సెలవులు గోల చేయమని ఇచ్చారా? గోల చేయమని ఇచ్చారా, వడియాలు వేయమని ఇచ్చారా?
అన్నీ చేయమని చేసి మీకు నచ్చింది చేసుకొని వచ్చారు.
నచ్చింది చేసుకోమన్నారా? అందుకు నచ్చింది చేస్తున్నాం అన్నమాట. మా బుర్ర తినుకొని. ఏం నవ్వు నవ్వింది పిల్ల?
పిల్లలు నవ్వాను.
ఫుల్ జోకులు భరించలేకపోతున్నామమ్మా.
నువ్వు నా దగ్గర ఉంటే పాప అలాగే పేరుతాయి.
కిందకి వెళ్ళాక అప్లోడ్ చేద్దాం.
చూసారా గాయస్, మా మమ్మీ చెల్లి వాళ్ళ అల్లరి.
వెళ్దాం.
Okay guys, bye. One one one. మా చెల్లి అల్లరి ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye guys. మరి.
బాయ్.